హలో అందరికీ నమస్కారం. Welcome back to Let's Learn Holistically. సమగ్రంగా నేర్చుకుందాం. మనం ఈరోజు ప్రజ్ఞా సిద్ధాంతాల గురించి డిస్కస్ చేద్దాం. సో ప్రజ్ఞా సిద్ధాంతాలు అంటే ప్రజ్ఞను ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకున్నారు. అది ఎలా బిల్డ్ అవుద్ది అనేటువంటి విషయం మీద ఒక్కొక్కరు కొన్ని కొన్ని థియరీస్ని మనకి రూపొందించారనమాట. సో దాంట్లో ఫస్ట్ ఏంటంటే ఏకకారక సిద్ధాంతం. అంటే ప్రజ్ఞ అనేది కేవలం ఒకే ఒక కారకం మీద డిపెండ్ అయి ఉంటుంది, అంటే ఒకే ఒక కారకం గల అంశం అది అని చెప్పి ఈ యొక్క ఏకకారక సిద్ధాంతంలో ప్రతిపాదించారు. ఈ ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తుల్లో బీనే, టెర్మన్, స్టెర్న్ లాంటి సంప్రదాయ మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఉన్నారన్నమాట. సో బీనే అంటే మానసిక వయస్సు అనేటువంటి భావన గుర్తురావాలి. టెర్మన్ అండ్ మెర్రల్ అంటే ప్రజ్ఞా విభజన పట్టిక గుర్తురావాలి. స్టెర్న్ అంటే మనకి ఏం గుర్తురావాలి? ఈ యొక్క ఇంటెలిజెన్స్ కోషియంట్, ప్రజ్ఞా లబ్ధి అనేటువంటి భావనను ప్రవేశపెట్టినటువంటి వ్యక్తిగా మనం గుర్తించుకోవాలి. సో ఈ ముగ్గురు కూడా మనకి సుపరిచితమే. ఈ ముగ్గురు సంప్రదాయ మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు. వీరు ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఏకకారక సిద్ధాంతం అంటే ఏంటి? ప్రజ్ఞ కేవలం ఒకే ఒక అంశం అని చెప్పినటువంటి వ్యక్తులు అన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ బాగా చేయగలుగుతున్నాడు ఇంకో వ్యక్తి, మిగతా అన్నీ బాగా చేయగలుగుతాడు. అంటే ఫిజిక్స్ బాగా చదివేయగలడు, హిందీ బాగా చేయగలడు, ఇంగ్లీషు బాగా చదివేయగలడు. సో అంటే ఒక అంశంలో ఉన్నటువంటి ప్రావీణ్యత మిగతా అన్ని అంశాల్లో కూడా అదే స్థాయిలో ఉంటుందని చెప్పినటువంటి వ్యక్తులు ఎవరంటే ఈ ఏకకారక సిద్ధాంతవాదులు అన్నమాట. సో కానీ ఇది రియాలిటీలోకి వస్తే ఇది సాధ్యం కాదు కదా. సో మ్యాథమెటిక్స్ బాగా చేయగలిగినంత మాత్రాన మిగతా సబ్జెక్టులు అందరూ బాగా చేయలేరు కదా. సో కాబట్టి ఈ థియరీని చాలామంది ఆమోదించలేదు. నెక్స్ట్ ప్రజ్ఞను రెండు కారకాలుగా చెప్పినటువంటి వ్యక్తులు ఎవరంటే ఈ ద్వికారక సిద్ధాంతకర్త అయినటువంటి స్పియర్ మ్యాన్. స్పియర్ మ్యాన్ ఏమంటాడంటే ప్రజ్ఞ అనేటువంటి కాన్సెప్ట్లో టూ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి జనరల్ ఫ్యాక్టరు, రెండు స్పెసిఫిక్ ఫ్యాక్టరు. జనరల్ ఫ్యాక్టర్ అంటే ఏమిటి? ఇప్పుడు ప్రతి అంశాన్ని మనం ఎంతో కొంత అర్థం చేసుకోగలం. ఆ ఎంతో కొంత అర్థం చేసుకోగలడానికి గల కారణం ఏంటంటే జనరల్ ఫ్యాక్టర్. సో మీరు కొంతవరకు అర్థం చేసుకోగలిగితే మీ ఫ్రెండ్ ఇంకొంచెం ఎక్కువగా అర్థం చేసుకోగలుగుతున్నాడు. సో అంటే మీకు మీకు మీ ఫ్రెండ్కి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటి, దేంట్లో వస్తుందంటే ఈ మీ యొక్క జనరల్ ఫ్యాక్టర్ కంటే మీ యొక్క ఫ్రెండ్ జనరల్ ఫ్యాక్టర్ కొంచెం ఎక్కువ మాట. సో కాబట్టి ఎక్కువగా అర్థం చేసుకోగలుగుతున్నాడు. సో ఇవి మ్యాక్సిమం కూడా ప్రజ్ఞ అనేటువంటి కాన్సెప్ట్ ఈ జనరల్ ఫ్యాక్టర్గానే మనం చెప్తాం. ఈ జనరల్ ఫ్యాక్టర్ ఆధారంగా చేసుకునే కదా మన వేష్లర్ అనేటువంటి వ్యక్తి తన ప్రజ్ఞా పరీక్షలు రూపొందించాడు. సో వేష్లర్ అనేటువంటి వ్యక్తి ప్రజ్ఞా పరీక్షలు వేటి ఆధారంగా రూపొందించాడంటే ఈ ద్వికారక సిద్ధాంతంలో ఈ జనరల్ ఫ్యాక్టర్ ఆధారంగానే రూపొందించాడు. మ్యాక్సిమం ప్రజ్ఞా పరీక్షల్లో ఈ జనరల్ ఫ్యాక్టర్ని ఎక్కువగా పరీక్షిస్తూ ఉంటారన్నమాట.
సో జనరల్ ఫ్యాక్టర్ అంటే ఏంటి? సాధారణంగా ప్రతి అంశాన్ని, ఇప్పుడు మ్యాథ మీరు టెట్ చదువుతున్నారండి, మ్యాథమెటిక్స్ చేస్తున్నారు, ఈవీఎస్ చేస్తున్నారు, లేకపోతే మిగతా సైకాలజీ చేస్తున్నారు, ఇవన్నీ సాధారణంగా అర్థం చేసుకోగలుగుతున్నారు కదా. సో అలా అర్థం చేసుకోవడానికి మీకు గల కారణం ఏంటంటే మీ యొక్క ప్రజ్ఞలో జనరల్ ఫ్యాక్టర్. అలా కాకుండా మీరు స్పెసిఫిక్ సబ్జెక్టు, ఒక సైన్స్ మీద మీకు బాగా అభిరుచి, బాగా చదువుతున్నారు, సోషల్ మీద మీకు బాగా అభిరుచి, లేదా మ్యాథ్స్ మీద మీకు బాగా అభిరుచి. సో ఇవి స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ అన్నమాట. జనరల్ ఫ్యాక్టర్స్ అంటే అన్నిటికీ సంబంధించింది, స్పెసిఫిక్ ఫ్యాక్టర్ అంటే ఒక ఒక్కొక్క అంశానికి సంబంధించింది. ఓకే, ఇది వ్యక్తి వ్యక్తిలోనే మనలోనే మనలోనే ఒకదా ఒక విషయం నుంచి ఇంకో విషయానికి ఈ యొక్క భేదం ఉంటుంది స్పెసిఫిక్ ఫ్యాక్టర్లో. అదే జనరల్ ఫ్యాక్టర్లోకి వస్తే మనకు ఇతరులకు మధ్య భేదం ఉంటుంది జనరల్ ఫ్యాక్టర్లో. సో ఇలా మనకి ప్రజ్ఞను రెండు కారకాల అంశంగా చెప్పినటువంటి వ్యక్తి స్పియర్ మ్యాన్ అనేటువంటి వ్యక్తి. ఓకే, నెక్స్ట్ సిద్ధాంతం ఏంటంటే బహుకారక సిద్ధాంతం. సో ఈ బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎడ్వర్డ్ లియో థాండేక్, మనకు తెలిసినటువంటి వ్యక్తి ఈ యొక్క థాండేక్ అనేటువంటి. ఇతను ఏమంటాడంటే ప్రజ్ఞ మీరు అనుకున్నట్టు ఏకకారక సిద్ధాంతం కాదు, అలాగే జనరల్ ఫ్యాక్టర్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్ కాదు. సో ఇక్కడ విషయం ఏంటంటే ప్రజ్ఞ అనేది అనేక సామర్థ్యాలతో కూడినటువంటిది, అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి. ప్రజ్ఞ అనేది సింగిల్ ఫ్యాక్టర్ నువ్వు ఎలా చెప్పగలవు? చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈ ఈ అన్ని ఫ్యాక్టర్స్ కూడా ఈ అన్ని ఫ్యాక్టర్స్ అంటే చాలా సామర్థ్యాలతో కూడుకున్నది ప్రజ్ఞ. ప్రతి సామర్థ్యంలో కూడా ప్రతి సామర్థ్యానికి సమ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా స్వతంత్రంగా పనిచేస్తాయి, దేనికదే స్వతంత్రంగా పనిచేస్తాయి. దానివల్ల ఒక సామర్థ్యం మరొక సామర్థ్యానికి సమానంగా ఉండదు. ఒక సామర్థ్యం మరొక సామర్థ్యానికి సమానంగా ఉండదు. అంటే ఏకకారక సిద్ధాంతాన్ని అతను మనకి ఆమోదించలేదన్నమాట. ఎందుకంటే ఒక సామర్థ్యానికి మరొక సామర్థ్యానికి సమానంగా ఉండదు అన్నాడు. అంటే మీరు మ్యాథ్స్ బాగా చేయగలుగుతున్నారు అనుకోండి, మీ మ్యాథ్స్ బాగా చేయలేనటువంటి సామర్థ్యం మీరు లాంగ్వేజ్ బాగా నేర్చుకోవడానికి ఉపయోగపడుతుందా? ఉపయోగపడదు కదా. సో అంటే ఇక్కడ సమానంగా అయితే ఉండదు. ఆ సామర్థ్యం వేరు, ఈ సామర్థ్యం వేరు. అంటే వేరు వేరు సామర్థ్యాలు. ఇక్కడ బహుకారక సిద్ధాంతం, చాలా కారకాలు ఉంటాయి, చాలా సామర్థ్యాలు ఉంటాయి, కానీ వేటికవి స్వతంత్రంగా పనిచేస్తాయి అని చెప్పినటువంటి వ్యక్తి మన ఎడ్వర్డ్ లియో థాండేక్. ఈ యొక్క సిద్ధాంతం ఆధారంగానే సిఏవిడి అనేటువంటి ఒక ప్రజ్ఞా పరీక్షను కూడా రూపొందించాడు. దాంట్లో సి అంటే మనకి కంప్లీషన్, వాక్యపురాణమని, ఏ అంటే అర్థమెటిక్, గణిత వివేచనమని, వి అంటే వొకాబులరీ, పదజాలమని, డి అంటే నిర్ధానుసాన గమనము, ఫాలోయింగ్ డైరెక్షన్ అని అర్థం. సో నెక్స్ట్ మనకి సామూహిక కారక సిద్ధాంతం. సామూహిక కారకం సేమ్ మనకి థాండేక్ ఏదైతే ప్రజ్ఞ అనేది సింగిల్ ఫ్యాక్టర్ కాదు, అలాగే డబుల్ ఫ్యాక్టర్ కాదు, అదొక మల్టీ ఫ్యాక్టర్ అని చెప్పాడు కదా. సో సేమ్ సామూహిక కారక సిద్ధాంతంలో కూడా లూయి థర్స్టన్ కూడా ఇది ఒక మల్టీ ఫ్యాక్టరే, అంటే అనేక సామర్థ్యాలతో కూడుకుని ఉన్నదే.
కానీ ప్రతి సామర్థ్యంలో ఎస్ ఇక్కడ కూడా ప్రతి సామర్థ్యంలో అనేక కారకాలు ఉంటాయి. కానీ ఈ కారకాలు ఏవైతే ఉన్నాయో ఇవి స్వతంత్రంగా వేటికవే కాకుండా ఒక సమూహంగా పనిచేస్తాయి అన్నమాట. థార్న్డైక్ ఏం చెప్పాడు? వేటికవే స్వతంత్రంగా పనిచేస్తాయి అన్నాడు. కానీ ఇక్కడ థర్స్టన్ ఏం చెప్తున్నాడంటే వేటికవే స్వతంత్రంగా కాకుండా ఒక సమూహంగా పనిచేస్తాయి. అంటే ఇతను థర్స్టన్ మొత్తం సామర్థ్యాల్ని అనేక ఇన్ఫినిట్ సామర్థ్యాలు అనలేదు, ఇతను జస్ట్ సెవెన్ సామర్థ్యాలు అన్నాడు అనమాట. ఏడు రకాలైనటువంటి ప్రాథమిక సామర్థ్యాలు అన్నాడు. అంటే మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలంటే ఏడు రకాలైనటువంటి ప్రాథమిక సామర్థ్యాల్లో ఏదైనా ఒకదాన్నన్నా ఉపయోగిస్తాం, లేదా రెండు మూడు కలిపి ఒక సమూహంగా అయినా ఉపయోగిస్తాం. సో మీకు అర్థమవుతుంది చూడండి. ఇతను థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాలు అనేటువంటి ఒక బుక్ను కూడా రాశాడు. ఈ ప్రాథమిక సామర్థ్యాలు అనేటువంటి బుక్లో ఏడు రకాలైనటువంటి ప్రాథమిక సామర్థ్యాలు ఉన్నట్లు కనుగొన్నాడు. అవి ఏడు ఏంటంటే శాబ్దిక సామర్థ్యం, స్మృతి, తార్కిక సామర్థ్యం, సంఖ్యా సామర్థ్యం, ప్రాదేశిక సామర్థ్యం, ప్రత్యక్షాత్మక సామర్థ్యం, పదధారాలతులు. సో ఇవన్నీ కూడా మనకి సెవెన్ ఫ్యాక్టర్స్ అన్నమాట, ఏడు సామర్థ్యాలు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు మ్యాథమెటిక్స్ నేర్చుకోవాలి. సో మీరు మ్యాథమెటిక్స్ నేర్చుకోవాలంటే మీకేం కావాలి? ఎస్, ఈ సంఖ్యా సామర్థ్యం ఏదైతే ఉందో ఈ సంఖ్యా సామర్థ్యం కావాలి. అలాగే మరి ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి కదా, అంటే స్మృతి సామర్థ్యం కావాలి. అలాగే కొంచెం లాజికల్గా ఆలోచించాలి కదా, అంటే తార్కిక సామర్థ్యం కావాలి. సో అంటే మ్యాథమెటిక్స్ నేర్చుకోవాలి, మ్యాథమెటిక్స్లో సమ్స్ చేయాలంటే మీకు ప్రజ్ఞలో మీ ప్రజ్ఞలో ఎన్ని ఫ్యాక్టర్స్ యూజ్ అయినాయి? త్రీ ఫ్యాక్టర్స్ యూజ్ అయినాయి. అవి మూడు కూడా స్వతంత్రంగా పనిచేస్తున్నాయా? లేదు. ఆ మూడు కూడా కలిసికట్టుగా ఒక సమూహంగా పనిచేస్తున్నాయి. ఇదే సమూహకారక సిద్ధాంతం యొక్క మూలం అన్నమాట. సమూహకారక సిద్ధాంతం అంటే ప్రజ్ఞ ఏడు రకాలైనటువంటి ప్రాథమిక సామర్థ్యాలపై డిపెండ్ అయి ఉంటుంది. ఈ ఏడు రకాల ప్రాథమిక సామర్థ్యాలలో మనం ఒక విషయాన్ని అర్థం చేసుకునేటప్పుడు, ఒక విషయాన్ని గురించి ఆలోచించేటప్పుడు సింగిల్ ఫ్యాక్టర్ అయినా ఉపయోగిస్తాం, లేదంటే ఒక రెండు మూడు ఫ్యాక్టర్స్ కలిపి ఒక సమూహంగా ఉపయోగిస్తాం. అందుకే దీన్ని సమూహక కారక సిద్ధాంతం అని చెప్పాడు మనకి లూయి థర్స్టన్ అనేటువంటి వ్యక్తి. నెక్స్ట్ మనకి ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం. ఈ సిద్ధాంతం చాలా సమగ్రంగా ఉంటుంది. గిల్ఫర్డ్ అనేటువంటి వ్యక్తి, సృజనాత్మక సంబంధించినటువంటి వ్యక్తిగత ఇతను. సో ఈ ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతాన్ని కూడా ప్రతిపాదించాడు గిల్ఫర్డ్. ఇతర సిద్ధాంతాల కంటే ఈ సిద్ధాంతం ప్రజ్ఞాంశాలను సంతృప్తికరంగా వివరించుట చేత సమకాలంలో ఎక్కువ మంది శాస్త్రవేత్తలు ఈ సిద్ధాంతాన్ని ఆచరిస్తున్నారన్నమాట. అంటే ప్రజ్ఞలో విషయాలను అంశ విశ్లేషణ, ఫ్యాక్టర్ అనాలైసిస్ అనేటువంటి ఒక స్టాటిస్టిక్స్ మెథడ్ ఉపయోగిస్తాడు. ఫ్యాక్టర్ అనాలిసిస్ అనేటువంటి ఒక స్టాటిస్టిక్స్ మెథడ్ ఉపయోగిస్తాడు అన్నమాట. సంఖ్యాశాస్త్ర పద్ధతిని పరిశోధించి మూడు విశేషాలు ప్రతిపాదించాడు. చాలా సమగ్రంగా మూడు విశేషకాలు ప్రతిపాదించాడు. ఆ మూడు విశేషకాలు ఏంటంటే, ఒకటి విషయాలు, రెండు ప్రచాలకాలు ఆపరేషన్స్ అంటాం, మూడు ఉత్పత్తులు. సో ఒకటి విషయాలు, రెండు ప్రచాలకాలు, మూడు ఉత్పత్తులు. ప్రతి విశేషకములో అంటే విషయాల్లోనూ ప్రచాలకాల్లోనూ ఆ ఉత్పత్తుల్లోనూ కొన్ని ప్రత్యేక కారకాలు ఉంటాయి.
విషయాల్లో ఏం కారకాలు ఉంటాయి? ఐదు కారకాలు ఉంటాయి. విషయాల్లో ఐదు కారకాలు. నెక్స్ట్ ప్రచాలకాల్లో ఫైవ్ ఫైవ్ ఫ్యాక్టర్స్. అలాగే ఉత్పత్తులు ప్రొడక్ట్స్లో సిక్స్ ఫ్యాక్టర్స్. మొత్తం మీద five into five into six అంటే వన్ ఫిఫ్టీ ఫ్యాక్టర్స్. సో చూడండి, సింగిల్ కారకం నుంచి డబల్ కారకం నుంచి మల్టీ కారకం నుంచి మనం ఇప్పుడు ఎన్ని కారకాల దగ్గరికి వచ్చాం? వన్ ఫిఫ్టీ కారకాల సంయుక్త ప్రభావమే ప్రజ్ఞ అని చెప్పి గిల్ఫర్డ్ ఒక సమగ్రమైనటువంటి ఒక సిద్ధాంతాన్ని రూపొందించాడనమాట. సో ఇతను ఏమంటాడంటే మూడు విశేషకాలు ప్రతిపాదిస్తాడు. ఫస్ట్ది విషయం, రెండవది ప్రచాలకాలు, మూడవది ఉత్పత్తులు. విషయంలో ఫైవ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ప్రచాలకాల్లో ఫైవ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ప్రొడక్ట్స్లో ఉత్పత్తుల్లో సిక్స్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. మొత్తం మీద five into five into six it is one fifty కారకాల సంయుక్త ప్రభావమే ప్రజ్ఞ అంటాడు మన గిల్ఫర్డ్ అనేటువంటి వ్యక్తి.